Hi, welcome to Aruna's veg kitchen. పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో చేసే గుమ్మడికాయ హల్వాను ఎలా ప్రిపేర్ చేయాలనో ఈరోజు చూపిస్తాను. స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా ఒక గుమ్మడికాయను తీసుకొని కడిగి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. నేను చేసే గుమ్మడికాయ కోసము హాఫ్ పీస్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. వీటిని పొడవుగా కట్ పీసెస్గా కట్ చేసుకోవాలి. తరువాత విత్తనాల పాటును తీసేసుకోవాలి. పీల్ని కూడా తీసేసి తురుముకోవాలి. నేను పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముతున్నాను. తినేటప్పుడు పంటి కిందికి పడి టేస్ట్ చాలా బాగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే చిన్న హోల్స్ వైపే తురుముకోవచ్చు. గుమ్మడికాయ మొత్తము తురిమేసుకున్న తర్వాత తురుమును మెజర్ చేసుకోవాలి. మెజరింగ్ కోసము ఒక గిన్నెనైతే తీసుకున్నాను. నేను తురుముకున్న గుమ్మడికాయ రెండు గిన్నెల వరకు అయింది. దీనిని మందపాటి బాణల్లో కానీ పాత్రల్లో కానీ వేసుకొని స్టవ్ మీద ఉంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను హైలో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు మెల్టెడ్ గీని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ తురుమును ఏ కప్పుతో మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ వరకు షుగర్ని వేసుకొని ఫ్లేమ్ను మీడియంకు అడ్జస్ట్ చేసుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత హల్వాను తాకుతే జిగురుగా ఉంటుంది. ఈ స్టేజిలో దంచిన యాలకుల పొడి, కొద్దిగా కుంకుమ పువ్వును వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొక ప్యాన్ని స్టవ్ మీద ఉంచి హండ్రెడ్ ఎంఎల్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇందులోనికి జీడిపప్పు, కిస్మిస్ని వేసుకొని వేయించుకొని నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ని కూడా హల్వాలోకి వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన gummadikaya halwa రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఒకసారి వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా రెసిపీస్ నా నుంచి కావాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ప్రతి వీడియోను కూడా చూసి ఎంజాయ్ చేయవచ్చు. Thank you for watching.